Hello, praise Lord, welcome to Jb's Voice. మీ అందరికీ తెలుసు కదా, ఈరోజు ప్రవీణ్ పగడాల గారు ప్రభునందు నిద్రించారని చెప్పేసి చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ సేవకులు కూడా అక్కడ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చేరుకొని నిరసన తెలియజేస్తున్నారు. అంటే అది అనుమానాస్పద మృతి, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరగలేదు, ఇది యాక్సిడెంట్ కాదు, అనుమానాస్పద మృతి అని చెప్పేసి అందరూ అంటున్నారనమాట. యాక్సిడెంట్ కింద ఫైల్ చేశారంట పోలీసులు. సో ఇది అనుమానాస్పద మృతి కింద ఫైల్ చేయమని చెప్పేసి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినతి పత్రాలని అందించారంట పోలీసు వారికి. దాంట్లో ఏమని రాసిందంటే, సైనిక్పూరి నుండి బుల్లెట్ వాహనం మీద, రాయల్ ఎన్ఫీల్డ్ వాహనం మీద విజయవాడకి 9:30 ఆ ప్రాంతంలో చేరుకున్నారంట. అప్పుడు వాళ్ళ వైఫ్తో ఒక కాసేపు మాట్లాడిన తర్వాత మార్గ మధ్యంలో దివాన్చెరు రాజానగరం, దివాన్చెరు రాజానగరం దగ్గర, అంటే రాజానగరం పరిధిలోకి వస్తుంది అనమాట. దివాన్చెరు కొంతమూరు ప్రాంతంలో అక్కడ యాక్సిడెంట్ అయిందని చెప్పేసి ఫైల్ చేశారంట. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో సేవ చేస్తున్న జాన్ వెస్లీ అన్న కానీ, క్రిసోస్టమ్ అన్న కానీ, విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, ఇంకా జేమ్స్ గారు కానీ, ఇంకా అనేక మంది సేవకులు అక్కడ చేరుకుని వాళ్ళ నిరసనలు తెలియజేశారంటే ఇది అనుమానాస్పద మృతి కింద ఫైల్ చేయమని. 3:30 ఆ ప్రాంతంలో చనిపోయి ఉండొచ్చు. 6:30 ఆ టైంకి రాజానగరం ఎస్ఐ గారు వాళ్ళ మిస్సెస్కి కాల్ చేసి ఇలాగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్లో మృతి చెందారని చెప్పేసి వాళ్ళ వైఫ్కి ఇంటిమేట్ చేశారంట. ఇది ఆ వినతి పత్రంలో రాసిందనమాట. కానీ దీన్ని ఖచ్చితంగా అనుమానాస్పద మృతి కింద ఫైల్ చేయమని కేసు ప్రతి ఒక్క క్రైస్తవులు అక్కడ నిరసనలు తెలియజేస్తున్నారు. ఏదేమైనా సరే ప్రవీణ్ పగడాల గారు మృతి చెందడం యావత్ క్రైస్తవ ప్రపంచానికి తీరని లోటనే చెప్పుకోవాలి. అక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, జేమ్స్ గారు కానీ, జాన్ వెస్లీ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తున్నారంటే, అక్కడ సినారియో చూస్తుంటే యాక్సిడెంట్ వల్ల చనిపోయిన దానిలా లేదు, ఇది ఒక అనుమానాస్పద మృతి కిందనే ఉందని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రవీణ్ పగడాల గారు హెల్మెట్ ధరించారంట. అంటే చాలా రకాల హెల్మెట్లు ఉంటాయి, ఫుల్గా ఉండే హెల్మెట్లు అలాగా. అయితే ఆయన హాఫ్ ఓన్లీ ఈ ముఖం కనిపించే హెల్మెటే వాడారంట. ఆయన హెల్మెట్ పెట్టుకున్నారు, అయినా సరే ఈ ముఖం మీద తగిలింది ఓకే, కానీ వెనకాల కూడా తగిలిందంట. సో అందుకని చెప్పేసి ఇంకా చాలా కారణాల వల్ల ఇది అనుమానాస్పద మృతి కిందనే ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా విందాం, జాన్ వెస్లీ గారు ఏం మాట్లాడారని, అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, జేమ్స్ గారు ఏం మాట్లాడారనే విషయాన్ని ఒకసారి ఆ వీడియోస్ కూడా ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
సమాధానం చెప్పి ఇన్వెస్టిగేషన్
అంతే సార్, అంతే సార్, అదొకటే.
కుర్రోళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు.
వారిని నేను కంట్రోల్ చేయడం కష్టమైంది.
ఆయనకి ఇలా అవ్వడం మా అందరికీ బాధ. ప్రతి ఒక్కరికి కూడా డౌట్ ఉంది. చూసిన వాళ్ళు ఎవరు యాక్సిడెంట్ అనుకోవట్లేదు. ఎందుకంటే the way they place the bike on ఆ టైంలో. సో మీరు
ఆయన విషయంలో మాకు అనుమానం ఉంది. ఆయన మరణం విషయంలో ఎందుకు అనుమానం అంటే, రికార్డెడ్ గా యూట్యూబ్ లో ఆయన నాలుక కోసేస్తానని, ఆయన కళ్ళు పీకేస్తానని ఎవరైతే మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి. మత్తోన్మాదులు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎలా బతుకుతారో మేము చూస్తానని ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే, నాకు ప్రాణ సంకటం ఉంది, నాకు ప్రాణ భయం ఉంది, నాకు ఆయనకి ఏదైతే ఉందో ఆయనకి ఇబ్బంది కలుగుతుందని ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్ ఐడీలో ఆయనే పోస్ట్ చేశారు. అందుకు మేము అనుమానిస్తున్నాం. మాకు డిఎస్పీ గారి నుంచి మాకు కావాల్సింది ఏంటంటే, ఈ యొక్క కేసుని యాక్సిడెంట్ కేసుగా కాకుండా అనుమానితమైన ఎఫ్ఐఆర్ గానే మాకు వేయాలి, ఎంక్వైరీ చేయాలి, సీసీ ఫోటోస్ మాకు చూపించాలి. మా దగ్గర ఉన్న వీడియోస్ ఎవరెవరైతే ఆయనకు వార్నింగ్ ఇచ్చారో, ఆయన భూమి మీద లేకుండా చేస్తామని ఎవరైతే అన్నారో ఆ వీడియోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోస్ అన్ని మేము డిపార్ట్మెంట్ కి ఇస్తున్నాం. ఇది క్రైస్తవ సమాజానికి చాలా పెద్ద గాయం. మేము ఇలాగే చూస్తున్నట్టు ఊరుకుంటే మా క్రైస్తవంలో ఉన్న తలకాయలన్నీ ఎలా తీసుకుంటూ వెళ్ళిపోతారా? ఇదే చేస్తారా? ఇదే జరిగేదా? అంటే మేము మాట్లాడక మాకు భావ ప్రకటన లేదా? మా
అయితే విజయప్రసాద్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, పోస్ట్ మార్టం వచ్చేంత వరకు కూడా ఎవరు ఫైనలైజ్ చేయొద్దు, ఇది హత్య అని ఫైనలైజ్ చేయొద్దు, ఇది యాక్సిడెంట్ అని ఫైనలైజ్ చేయొద్దు. ఫస్ట్ పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత మనం స్టాండ్ తీసుకుందాము. ఒకవేళ ఇది కనుక అనుమానాస్పద మృతి అని తెలిస్తే మాత్రం ఏ ఒక్క క్రైస్తవుడు కూడా ఇంట్లో ఉండదు, ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలని చెప్పేసి విజయప్రసాద్ రెడ్డి గారు అయితే చెప్పారనమాట. అలా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నిరసనలు అయితే తెలియజేస్తున్నారు. ఇంకా చాలామంది క్రైస్తవులు అక్కడ ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే ఉన్నారనమాట. కొన్ని విజువల్స్ చూపిస్తాను, కొన్ని వీడియోస్ మీకు చూపిస్తాను, చూడండి. ప్రస్తుతం అయితే ఇంకా పోస్ట్ మార్టం అయితే అవ్వలేదంట. అంటే వాళ్ళ వైఫ్ బయలుదేరారంట రాజమండ్రి రావడానికి. సో ఆవిడ వచ్చిన తర్వాత, ఆవిడ సైన్ చేసిన తర్వాతే నెక్స్ట్ ఫర్దర్ యాక్షన్స్ కంటే పోస్ట్ మార్టం చేయడానికి కానీ ఏ దేనికైనా ముందుకెళ్తారంట. సో మనం పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి అయితే వెయిట్ చేద్దాము. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఫైనలైజ్ చేసుకోవచ్చు, ఇది హత్య లేదంటే కుట్రపూరితంగా జరిగిందా లేదంటే యాక్సిడెంటా అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాతే తెలుస్తుంది ఏదన్నది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలంతే. నేను ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే నేను షార్ట్ వీడియో చేశాను. కింద కమెంట్స్ కూడా వచ్చినాయి, ఇది ఖచ్చితంగా హత్యే, ఇలాగా యాక్సిడెంట్ కాదు బ్రదర్ అని చెప్పేసి. సో అందుకనే వెయిట్ చేద్దాం, ఇది హత్య ఆర్ ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి ఎవరు ఫైనలైజ్ చేయకూడదు. మనం పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా డిసైడ్ అవుదాము, అది ఎవరన్నా కుట్రపూరితంగా చేసిందా లేదంటే నిజంగానే యాక్సిడెంట్ అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మనం తెలుసుకుందాం.
సో వాళ్ళ మిసెస్ గారు, వాళ్ళ బ్రదరు అమెరికా నుంచి బయలుదేరి వచ్చారట ఆయన. సో వాళ్ళందరూ ఇప్పుడు రాజమండ్రికి రాబోతున్నారు. వాళ్ళు వచ్చి పోస్ట్ మార్టానికి, వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత పోస్ట్ మార్టానికి వెళ్తుంది బాడీ. కానీ ప్రస్తుతానికి ఆ ఫేస్ చూస్తుంటే అది యాక్సిడెంట్ లాగా అనిపించట్లేదు. This is the final report. ఇక్కడ మాకు తెలిసినటువంటి సమాచారం ఇది మాత్రమే. సో చాలా కష్టపడి సోదరులందరూ నిరసన వ్యక్తం చేశారు. నడి రోడ్డు మీద ఎండలో కూర్చున్నారు, చాలా కష్టపడ్డారు. పోలీసు వారికి తెలియజేశారు. అలాగే ఏబిఎన్ వారు వచ్చారు, TV9 వారు వచ్చారు, ఆర్టీవీ వారు వచ్చారు. వాళ్ళందరికి కూడా క్రైస్తవ నాయకులందరి గొంతు వినిపించడం జరిగింది. వాళ్ళు ఏ మేరకు మీడియాలో మరి క్రైస్తవ్యానికి సపోర్ట్ చేస్తారో ప్రస్తుతానికి తెలీదు. వాళ్ళు సంపూర్ణంగా చేస్తారని నేను కూడా ఆశిస్తున్నాను, మేమందరం ఆశిస్తున్నాం. పోస్ట్ మార్టం వచ్చేసిన తర్వాత, ప్రవీణ్ పగడాలన్న పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత ఆ పోస్ట్ మార్టంలో కానీ ఒకవేళ ఇది హత్య అని తేలితే గనుక ఎవ్వడూ మౌనంగా ఇంట్లో కూర్చోవద్దు. ఏ సంఘం కూడా మౌనంగా ఇంట్లో కూర్చోవద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్క విశ్వాసి బయటకు వచ్చి మన పోరాటం ఏంటనేది అప్పుడు చేద్దాం.